హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, పోయిన వ్లాగ్లో చెప్పినాను అనమాట, రెండు గొర్రెలకి కన్ను పోయిందనేసి. ఇంకో కన్ ఇంకో గొర్రె కూడా పోయింది. అయితే వాటికి నేను ఎప్పుడు చూడలే ఇంజెక్ట్ చేయడం. మామూలుగా దానికి టెరామిసన్ వేశాను డే బై డే అని మా మామ అంటుంటాడు. సర్లే మామూలుగా స్కిన్కి ఇంజెక్షన్ చేసింటారులే అని నేను అనుకున్నాను. కానీ ఇవాళ చూశానన్నమాట. ఐకి ఇయర్కి మధ్యలో ఉంటుంది కదా, సో అక్కడ ఇంజెక్ట్ చేస్తున్నారు. ఇంజెక్ట్ చేశాక మళ్ళీ జస్ట్ ఒక వన్ ఎంఎల్ అలాగా పోయిన కంట్లోకి వేశారనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఒక డౌట్ అనమాట, డైలీ కామెంటర్ నేమ్ ఎందుకు, సో బొడుగు అంటే ఏంటి, నేను చిన్నప్పటి నుంచి వింటున్నాను కానీ నాకు తెలియదు అని అడిగినారనమాట. సో అది దాంతోపాటు ఒక చిన్న స్టోరీ అనమాట నా లైఫ్లో నేను చూసింది, అంతే.
ఇక్కడ వచ్చేసి ఇది చిన్న పిల్ల, అంటే గుట్లోకి వేసేది. దీన్ని ఇది కుంటుతూనే ఉందన్నమాట చాలా రోజుల నుంచి. అందుకు ఫస్ట్ ఏముందా, ముళ్ళుందా, లేకుంటే ఊరికని ఈ బురదకి ఇట్లా అయిపోయినాయా అనేసి మామ చెక్ చేస్తున్నారనమాట.
లేదు మామ.
అట్లా రెండు పిల్లలకి అట్లనే ఉందన్నమాట. దీనికన్నా ఇట్లా ఇంకో పిల్ల మా అత్త ఇక్కడ పట్టుకుంటుంది. దానికైతే కాలు ఏకంగా వాచింది, అసలు పూర్తిగా ఎత్తి పెట్టుకుని మూడు కాళ్ళతోనే నడుస్తుంది అనమాట.
దానికి కూడా బయట ఇంకో దానికి మందు పెట్టి టానిక్ పెట్టాల, టానిక్ డబ్బా తెచ్చి.
అట్లుందనమాట వీటి పరిస్థితి. ఇంకా మామూలుగా ఒక చెప్పాను కదా, ఒక డైలీ కామెంటరు బొడుగు అంటే ఏంటని అడిగినారు కదా. అయితే అది అవి ఇంకా అప్పటికప్పుడు పుట్టినప్పుడు ఒకవేళ ఫీమేల్ అయితే దాన్ని కొదమ పిల్ల అంటారు.
సేవ గుచ్చి సేవ వచ్చేసేది ఏమి సేమ
వన్ ఇయర్ లోపల ఉండేదాన్ని కొదమ, లేదు అంటే బొడుగు అని అంటారు.
ఆ,
వన్ ఇయర్ తర్వాత దాన్ని గొర్రె అంటారు, ఇంకంతే.
రా రా.
అదే మేల్ అయితే పుట్టగానే పొట్లి పిల్ల అంటారు. వన్ ఇయర్ లోపల ఉండేదాన్ని కూడా ఇంకంతే పొట్టేలు అంటారు. వన్ ఇయర్ పైన కానీ లేకుంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత దాన్ని తగురు అంటాం, ఇంకంతే. గొర్రు ఈనకోకుంటే గొడ్డుది అంటారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే, గొర్రెల్లో గే అనేది కూడా ఉంటుంది, మనుషుల్లోనే కాదు గొర్రెల్లో. అయితే ఆవుల్లో, కుక్కల్లో, కోళ్ళల్లో ఇట్లా అడ్డమైనవన్నీ అడగద్దు, నేను చూడలేదు.
దానికి ఏమో మందు కొట్టాలి
నేనైతే గొర్రెల్లో చూసిన.
ఆ టానిక్ తేవాలా
ఫస్ట్ టైము మా నాన్న గొర్రెలు పెట్టినప్పుడు సిక్స్ మంత్స్ తర్వాత ఒక గొర్రెక లాంటిది పుట్టింది.
కాదు, దానికి టానిక్.
అది ఎగ్జాక్ట్గా లెవెన్ టు ట్వెల్వ్ మధ్యలో పుట్టింది ఆ టైంలో. అందుకనేసి గొర్రెలు దూరంగా వెళ్తున్నాయి. వెళ్తుంటే అది మేము ఇంటికి పట్టుకొని వచ్చినాం. నేనే స్వయాన, నేను మా అమ్మ ఇద్దరం కలిసి పట్టుకొని వచ్చినాం.
దానికి ఏదో గాలి మందు పెట్టాలి
పట్టుకొని వచ్చి మేము షెడ్లోకి వేసినాం. షెడ్లోకి వేసుకున్నాక ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు మేము పట్టించుకోలేదు. మామూలుగానే పుట్టుకతో దానికి
కొంచెం.
తోక కింద అట్లా పుండులాగా పుట్టిందేమో, అదే వెళ్ళిపోతుందిలే అని మేము అనుకున్నాం.
నాలుగు కాళ్ళు
కానీ దానికి సిక్స్ మంత్స్ అయింది, ఎయిట్ మంత్స్ అయింది, అయినా కూడా అట్లా అది అట్లనే ఉంది.
నీట్గా ఉంది.
కొంతమందికి చూపించా ఏంటిది అని అడిగితే, ఇది ఇట్లాంటి ఈ దీన్ని గే అంటారు, ఇది చాలా రేరు,
ఈ పక్క ఉంటుంది. అద్దో
అద్దో
ఇట్లా అన్ని గొర్రెల్లోనూ అట్లా పుట్టదు, దీన్ని మీరు అమ్మకండి, మీరు దీన్ని అమ్మకూడదు, ఇది మీ దగ్గరే పుట్టింది
పీకలు పో వచ్చిన.
వచ్చిందిలే.
కాబట్టి ఉన్నప్పుడు ఇది చచ్చేంత వరకు మీరు దీన్నే సాకాల్సింది, మీరు అమ్మనే అమ్మకూడదు అని చెప్తున్నారు.
అదే ఇది చౌటుగడ్డి ఉంది కదా. ఇదే ముల్లే కదా, ముల్లే కదా.
సర్లే ఏముందిలే అనేసి మేము అమ్మలేదు.
అది కాదు, దీంట్లో ఈ పిసుల్లో కలిసిపోయింది.
అది చచ్చేంత వరకు మా దగ్గరే
ఇద్దో ఇద్దో
ఇదిగో లేదు,
ఉందన్నమాట.
ఉందా?
అయితే మీరు ఒకవేళ
ఇదేంది మరి ఇది అదే
ఇదిగో ఇదిగో ఇది.
డిఫరెన్సెస్ అడగచ్చు, మీరు ఎట్లా ఐడెంటిఫై చేస్తున్నారు, మీరు చూసింటారు కదా అని మీరు అనొచ్చు.
అవును, అదే చౌటుగడ్డి ముళ్ళు.
నాకు తెలిసి నేను చూసింది మాత్రమే నేను చెప్తున్నాను, దయచేసి బ్యాడ్గా కామెంట్ చేయొద్దు. అండ్ ఏంటంటే దానికి వన్ ఇయర్ కావచ్చు, టూ ఇయర్స్ అయ్యాయి. అయితే దానికి ఫీమేల్ లక్షణాలు ఏమాత్రం లేవన్నమాట, అన్నీ మేల్ లక్షణాలే ఉన్నాయి. కానీ దానికి మేల్ లాగా బాడీ పార్ట్స్ లేవు, కానీ అది అట్లనే బిహేవ్ చేసింది. ఒకవేళ మేము గొర్రెలు అమ్మేసినాం, సారీ గొర్రెలు అమ్మేసినాము, అది మన దగ్గరే పెట్టుకున్నాం. పెట్టుకొని అది చనిపోయేంత వరకు మన దగ్గరే ఉంది.
రెండు ఉంటుంది అది, ఒక ఎంఎల్ అంటున్నావు,
అది చనిపోయింది. వన్స్ అది చనిపోయినాక మళ్ళీ ఒకసారి మళ్ళీ మేము గొర్రెలు కొనుక్కొని వచ్చినాం.
సగం ఉంటే ఒకటి.
గొర్రెలు కొనుక్కొస్తే ఇంకా అంతే, ఇంకా అంతకుమించి నేను చెప్పలేను, నాకు ఇష్టం లేదు అట్లా చెప్పడం.
అంతేలే మామ.
ఇంకా చనిపోయిన వరకు నేను, ఎందుకంటే బొడుగు అనే దాని గురించి అడిగినారు కాబట్టి దానికి కొంచెం రిలేటెడ్గా ఇట్లాంటిది కూడా ఉంటాయా, ఉంటుంది ఏదో సంథింగ్ ఏమో ఫ్యూచర్లో అడుగుతారనేసి నేను చూశాను కదా నా లైఫ్లో అని మీతో షేర్ చేసుకున్నాను అంతే.
ఓ దాని దిమ్మ తిరుగుతుంది అట్లే.
ఇదిగోండి, ఐకి ఇయర్కి మధ్యలో ఇంజెక్ట్ చేస్తున్నారు. మిమ్మల్ని ఇలా చేయమని నేను చెప్పడం లేదు, దయచేసి మీరు మీ దగ్గరలో ఉన్న మెడికల్ స్టోర్లో కావచ్చు, లేకుంటే డాక్టర్స్ ఉంటారు వాళ్ళని కావచ్చు, అడిగి వాళ్ళతోనే వేయించండి.
మామూలు చాట కొట్టుకో.
మీకు తెలిస్తే, మీకు బాగా వస్తే మీరైనా ఇంజెక్ట్ చేయండి, అది మీ ఇష్టం. సో కొన్ని గొర్రెలు మాట వినవన్నమాట. దాని మీద కాలేసుకొని దాన్ని నోరు పట్టుకుంటే కొన్ని స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్ ఉంటాయి, మనిషిని దొబ్బేసి ఎగురుకుంటూ వెళ్ళిపోతాయి. అందుకనేసి దాన్ని అలా పండేసి దాన్ని కుతికి మీద కాలు పెట్టి అట్లా వేస్తున్నాం అన్నమాట. దానికి ఇందాక కుతి మీద కాలు పెట్టినాడు కదా, దానికి వచ్చేసి గాలి పోసింది నాలుగు కాళ్ళకి, సరిగ్గా నడవలేకపోతుంది అన్నమాట. అందుకనేసి దానికి గాలి మందు పెట్టింది. సేమ్ ఇక్కడ దీనికి కూడా అంతే, కన్ను పోయింది. అయితే ఫస్ట్ కన్ను పోగానే మనం ఇంజెక్ట్ చేయాలని ఏం లేదు, ఫస్ట్ మనం చూడాలి. ఫస్ట్ చూస్తే ఏమైనా ముళ్ళులు ఉన్నాయా, ఊసు ముళ్ళు లేదంటే గడ్డికి సంబంధించినవి ఏమైనా పడుంటాయి, దానివల్ల కూడా కన్ను పోవచ్చు. కాబట్టి ఫస్ట్ చూడాల. చూడగానే మనకు కనిపించలేదు అనుకో, నాలుకతో టెస్ట్ చేయాలి.
అవిలే దాని మీద నడుస్తా అంటే.
కళ్ళలో నాలుక పెట్టి అలా రఫ్ చేస్తే అప్పుడు మనకు తెలుస్తుంది కన్ను మొత్తం. అంటే మా మామయ్య నాకు చెప్పారు, నేను మీకు చెప్తున్నాను అంతే. సో అప్పుడు కూడా ఇంకేం తగలేదు, ముళ్ళు లేదు అనుకోండి, అప్పుడు ఇంజెక్ట్ చేసినాం మా వరకు నేను చెప్తున్నాను.
ఏయ్.
సో మీరు ఇలాంటివి చేయాలంటే నా వీడియోస్లో చూసి కానీ నేను చెప్పాను కానీ దయచేసి చేయొద్దు. ఎందుకంటే మీరు మళ్ళీ మీకు తెలీదు, ఒకవేళ మీరు రాంగ్గా చేస్తున్నారనుకోండి మీకే కదా నష్టం. వన్ రూపీ కాదు, టూ రూపీ కాదు, టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్.
నష్టపోకూడదు అనుకుంటే మీ దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించండి. దయచేసి నేను చెప్పాను కదా అనేసి వీడియోస్ చూసి మీరు ఇలా ప్రయోగాలు చేయొద్దండి, మీరే లాస్ అవుతారు. మేము ఇలా చేస్తామని చెప్పి మీకు తెలియజేసినాము, మీరు కూడా కనుక్కొని ప్రయోగించండి. ఇంకా మా ఆవుల విషయానికి వస్తే పొద్దున్నే తొమ్మిది గంటలకు మా అత్తయ్య తినేసి వెళ్తుంది. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకు వస్తుందన్నమాట తినడానికి, ఆవులు తోలుకొని డైరెక్ట్గా. ఇంకా తోటలో అంటే చెనక్కాయ వన్ ఎకరే కదా వేసింది, ఇంకా వన్ ఎకరు జొన్న చల్లినామని చెప్పినాం కదా, అక్కడ డే బై డే సప సప్ప కోసుకొని వస్తారనమాట అత్తయ్య మామయ్య వెళ్ళి. అంటే ఒకరోజు మేము ఉంటాం, ఒకరోజు బాబాయ్లు ఉంటారు కదా గొర్రెల దగ్గర కాపలా మార్నింగ్ టైంలో. అట్లా మామ ఇంటికి వచ్చిన రోజు మన వచ్చిన రోజుకి మరుసటి రోజుకి కూడా అట్లనే కోసుకొని వస్తారు సప్ప. ఇంకా అంతే ఆవుల విషయానికి వస్తే. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి. అన్నట్టు ఇంకో విషయం చెప్పాలి ఏంటంటే, వీడియోస్ చూశాక మీ ఊరేంటి, ఏం చదువుకున్నావు, ఎక్కడి నుంచి అమ్మా తల్లి ఇట్లా అడుగుతూనే ఉన్నారనమాట. ప్రతిసారి నేను ఇంట్రో టూ పెట్టడం కుదరడం లేదు, అంటే చాలా వరకు నేను పెడుతూ వచ్చాను, కానీ వీడియోస్ చూశాక అడుగుతున్నారు కాబట్టి నా ఛానల్లోకి వెళ్ళి ఇంట్రో టూ అని సెర్చ్ చేయండి, ఖచ్చితంగా వస్తుంది. ఇంట్రో వన్ అంటే ఇంట్రో వన్ అని ఒకటి ఉంది, అంటే స్టార్టింగ్లో నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అది ఫస్ట్ వీడియో అనమాట. సో ఇంట్రో టూ అయితే చూడండి, దాంట్లో అయితే బాగుంది.